జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో కదంబ వృక్షం యొక్క మహిమ గురించి తెలుసుకుందామండి. ఈ కదంబ పూలు అనేవి ఒక్క శ్రావణ మాసంలో మాత్రమే కనిపిస్తాయండి. అమ్మవారికి చాలా ప్రీతికరం ఈ పువ్వులు. కదంబ వృక్షాన్ని రుద్రాక్షాంబ అని కూడా అంటారు. దీని శాస్త్రీయ నామం ఆంతోసిపాల స్టినోసిస్. అసలు ఈ చెట్టు నుంచి ఆకు అనేది రాలదంటండి, ఎప్పటికీ ఆకుపచ్చగా ఉంటుందంట. చెట్టు నీడను కూడా బాగా ఇస్తుంది. అడవులలో ఎక్కువగా పెరుగుతుందంటండి. దీని పూలు గుండ్రంగా ఉంటాయి. పుష్పాలు నుంచి అత్తర్లు కూడా తయారు చేస్తుంటారు. కలపను బొమ్మల తయారీకి ఉపయోగిస్తారు. ఈ మొక్క పెరిగేందుకు ఒక మోస్తారు నీళ్లు సరిపోతుందంటారు. ఉష్ణమండల ప్రాంతంలో విరివిగా లభిస్తుందంటున్నారు. పురాణాల ప్రకారం కదంబ వృక్షం గురించి ఏంటో తెలుసుకుందామా అండి. ఈ కదంబ వృక్షానికి పురాణాలలో రెండు రకాల పేర్లున్నాయి. ఉత్తర భారతదేశంలో పార్వతీ వృక్షం అని అంటారు. ఈ వృక్షానికి కృష్ణుడికి చాలా సంబంధం ఉంది. రాధాకృష్ణుల ముచ్చట్లు ఈ వృక్షం నీడలోనే జరిగాయంటండి. అందుకే కృష్ణ వృక్షము అని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని, అలాగే దీనికి పార్వతీ వృక్షం అని కూడా పేరు. నేటి మీనాక్షి అమ్మవారి ఆలయం ఉన్న ప్రాంతమే కదంబ వనం అంటారు. ఏది ఏమైనా అన్నా చెల్లెళ్ళు నారాయణ నారాయణులకు ఈ వృక్షానికి చాలా సంబంధం ఉందని చెప్తారు. హనుమంతుడి పుట్టుకకు మూలం కదంబం. అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. సాక్షాత్ పార్వతీ స్వరూపం ఈ వృక్షం. గర్దభాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి భూమి మీద మనుషులతో జంతువులతో మరణం లేకుండా ఉండాలని వరం కోరతాడు. శివయ్య తదాస్తు అని అంతర్ధానమవుతాడంటండి. వర గర్వంతో దేవలోకం చేరి ఇంద్రుణ్ణి తరిమి కొడతారు గర్దభాసురుడు. దీంతో దేవేంద్రుడు విష్ణుమూర్తిని వెంటబెట్టుకుని పరమేశ్వరుని చేరతాడు. గర్దభాసురుని చంపమని కోరతాడు శ్రీ మహావిష్ణువు. అయితే తాను వరమిచ్చిన విషయం చెబుతాడు శివయ్య. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఒక సరదా మాట అంటాడు. నువ్వు గర్దభాసురుని చంపితే నేను దాసుడుగా ఉంటానంటాడు. దానికి శివయ్య, నువ్వు గనక గర్దభాసురుని చంపినట్లయితే నేను దాసుడిగా మారతానని దానికి మరొక మాట కలుపుతాడు. అయితే మోహిని రూపంలో మారతాడు విష్ణుమూర్తి. దక్షిణాన ఉన్న గర్దభాసురుని రాజ్యానికి సమీపంలోని వనానికి చేరతాడు. అదే సమయంలో విష్ణువుకి సహాయంగా చెయ్యాలనే ఉద్దేశంతో ఆ వనానికి అందమైన కన్య రూపంలో వస్తుంది పార్వతీదేవి.
అమ్మవారి అందానికి ముగ్ధులైన రాక్షసులు ఆమె దగ్గరకు చేరతారు. మరోవైపు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి ఆకర్షితుడై వెంటపడతాడు గర్దభాసురుడు. దీంతో గర్దభాసురుణ్ణి ఆకాశంలోకి ఎగరేసి తోడేలు రూపంలో మార్చి సంహరిస్తాడు. ముఖం తోడేలు, మొండెం మనిషి రూపంలో ఉండి పరమేశ్వరుని వరానికి భంగం కలగకుండా చంపుతాడు. అలా సంహరిస్తున్న తరుణంలో అంతమొందించడానికి కదంబ వృక్షంలాగా మారి అగ్ని జ్వాలలతో రాక్షసులందరినీ సంహరిస్తుంది అమ్మవారు. దీంతో గర్దభాసురుని సంహారం జరిగిపోయింది. అయితే సరదాగా అన్నమాట మాటే కాబట్టి రామావతారంలో హనుమంతుడిగా మారి శ్రీరామ బంటుగా సేవలు అందించాడు శివయ్య. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆ కదంబ వృక్షానికి పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని చెబుతారు పండితులు. గ్రహదోషాలు తొలగించుకోవడానికి అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పూజ చేయాలి అంటారు. పసుపు కుంకుమలు పూలతో అర్చన చేయాలని చెబుతారు. గ్రహదోషాలు ఉన్నవారు కదంబ వృక్షానికి పూజ చేసిన తర్వాత పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. ఓం శక్తి రూపిణ్యైన మహా మంత్రంతో పూజించాలి అంటారు. ఇదండి కదంబ వృక్షం యొక్క మహిమ. జై శ్రీరామ్.